tenali లోని చెంచుపేటలో గల ఇందిరానగర్ కాలనీలో ఉన్న ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని 5వ తరగతిలో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు నగదు బహుమతిని అందజేశారు. ఈ కార్యక్రమానికి ఐఆర్ఎస్ కొత్తపల్లి బాబురావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
స్థానిక చెంచుపేటలోని ఇందిరానగర్ కాలనీలో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న 5వ తరగతి చదువుతున్న విద్యార్థుల్లో మంచి ప్రతిభ కనబరిచిన వారిలో ఎం బిందు మాధవిలకు ఐఆర్ఎస్ కొత్తపల్లి బాబురావు 5,000 రూపాయల నగదు బహుమతిని వారికి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం పాఠశాలలో అన్ని సౌకర్యాలు కల్పిస్తుందని, తల్లిదండ్రులు తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలకు పంపించి వారి భవిష్యత్తును తీర్చిదిద్దాలని కోరారు. ఈ కార్యక్రమంలో MEO Jayanthababu, S Anuradha, doctor Kaskurthi Bhushanam, Nagasarila, Shyam తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 32వ వార్డు కాలనీలో ఎలిమెంటరీ స్కూలు, ఈ స్కూలును డెవలప్ చేయడానికి ఈ స్థానిక పెద్దలు అందరితో కూడాను మాట్లాడి ఈ సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. దీనిలో భాగంగా ఎవరి వంతు సహాయం వాళ్ళు అందించి ఈ స్కూలుని ఇక్కడ నుండి వెళ్లకుండా చూడాలని, అలాగే దీన్ని మోడల్ స్కూల్గా డెవలప్ చేయాలని. ఎందుకంటే ఈ స్కూల్ని కానీ డెవలప్ చేసుకోలేకపోతే 3వ తరగతి నుండి 5వ తరగతి వరకు హై స్కూల్కి పంపించడం అనే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం వల్ల 3వ తరగతి పిల్లలు అంటే 7-8 సంవత్సరాల వయసున్న పిల్లలు కిలోమీటర్ దూరం వెళ్ళి స్కూల్లో చదువుకుని రావడం అనేది చాలా అసౌకర్యము, అలాగే అభద్రతాభావం కూడా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ స్కూల్ని డెవలప్ చేసుకొని ఇక్కడుండే అందరూ కూడా ఇదే స్కూల్లో చదువుకోవాలని, దానిలో భాగంగా తల్లిదండ్రులందరూ కూడాను పిల్లల్ని ప్రోత్సహించి ఆ పిల్లల్ని అందరినీ కూడా ఈ స్కూల్లో అడ్మిట్ చేయాలని ఈరోజు ఒక 12 మంది పిల్లల్ని కోగంటి శివ హై స్కూల్కి పంపించడం జరిగింది. 5వ తరగతి పాస్ అయిన పిల్లల్ని అది ఫేర్వెల్ పార్టీలో వాళ్ళకు ఒక ఎంకరేజ్మెంట్ కింద నేను మోటివేషన్ కోసం ఈ 5వ తరగతిలో టాప్ వచ్చిన ఒక విద్యార్థికి ఒక 5,000 రూపాయలు మోటివేషనల్గా ప్రైజ్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే.
కొన్ని వేల రూపాయలు విద్యార్థుల విద్య మీద ఖర్చు పెడుతున్నారు తల్లిదండ్రులు. అదే మనం ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తే చక్కగా అందరికీ కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డకు తల్లికి వందనం వస్తుంది. ఈ డబ్బులు మీరు బ్యాంకులో డిపాజిట్ చేసుకుంటే వాళ్ళ భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. ఈ డబ్బుల్ని మీరు ప్రైవేట్ స్కూల్లో ఫీజులుగా పే చేసి అక్కడ చదివిస్తే ఇంకా మీకు అదనపు ఖర్చే. ఇంతకన్నా బాగా అక్కడ మీ పిల్లలు విద్య నేర్చుకోరు.